టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ Anil Ravipudi కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. Mega 157 వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో Megastar Chiranjeevi గారు సరికొత్త లుక్తో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఈ సినిమాలో అందాల భామ నయనతార హీరోయిన్గా నటిస్తుండడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా క్రియేట్ అయ్యాయి. అయితే ఈ చిత్రానికి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ చిత్ర ఓటీటీ రైట్స్ హాట్ కేకుల్లా మారిపోయాయి. ఈ చిత్ర ఓటీటీ రైట్స్ను దక్కించేందుకు ఓటీటీ సంస్థలు పోటీ పడుతున్నాయి. ఇలా ఈ సినిమా ఇంకా షూటింగ్ పూర్తి కాకుండానే ఇలా ఓటీటీ రైట్స్ కోసం పోటీ పడుతుండడం నిజంగానే టాలీవుడ్లోనే ఫస్ట్ టైం అని తెలుస్తోంది. దీంతో చిరంజీవి గారు రికార్డులు క్రియేట్ చేయబోతున్నారని తెలుస్తోంది. మరోవైపు వారు ఈ చిత్ర ఓటీటీ రైట్స్ కోసం కళ్ళు చెదిరే రైట్స్ను కోట్ చేస్తున్నారట. ఇప్పటికే Amazon prime video ఈ చిత్ర ఓటీటీ రైట్స్ కోసం ఏకంగా 55 కోట్లు కోట్ చేసిందని తెలుస్తోంది. దీంతో ఈ చిత్ర ఓటీటీ రైట్స్ దాదాపు 60 కోట్లకు డీల్ క్లోజ్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక రిలీజ్ టైంకి ఇది 100 కోట్లకు చేరుకునే అవకాశం ఉన్నట్లు మూవీ మేకర్స్ అనుకుంటూ ఉన్నారు. ఇంకా టైటిల్, టేజర్ లాంటివి ఏమీ వదలకుండానే ఈ చిత్ర ఓటీటీ రైట్స్ కింద భారీ డిమాండ్ వస్తుండడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక ఆగస్టు 22న మెగాస్టార్ పుట్టినరోజు కానుకగా ఈ చిత్ర టీజర్ను రిలీజ్ చేసేందుకు చిత్రం ప్లాన్ చేస్తోందట. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్న ఈ సినిమాను సాహు గారపాటి, సుస్మిత కొణిదెల ప్రొడ్యూస్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.